హాయ్ హలో ఫ్రెండ్స్, మేము పల్లెటూరు సిటీ వాళ్ళ అన్నయ్యని ఈరోజు వైజాగ్ వెళ్తున్నాం మా పిన్నికి స్వీట్ పెట్టడానికి. చూసేయండి.
రైల్వే స్టేషన్కి వచ్చాం ఫ్రెండ్స్. లగేజ్ చూపిస్తాం, కూర్చున్నాం. ఇక
హలో
లగేజ్ ఉంది.
పైన ఆగదు.
సరే బాయ్.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వైజాగ్ వెళ్తున్నాం. ఇందాక వీడియో తీసింది కదా పల్లెటూరు సిటీ వాళ్ళ అన్నయ్యని. స్టేషన్కి వచ్చాం. బ్యాగ్స్ అన్ని పక్కన పెట్టేసి పక్కన పెట్టేసి కూర్చుని బ్లాగ్ తీయటం మొదలెట్టేసాం. ఈరోజు మా పిన్నికి స్వీట్స్ పెట్టడానికి వైజాగ్ వెళ్తున్నాం. ఇంకోండి పల్లెటూరు సిటీ.
మా అన్నయ్య చెప్పాడు కదా ఈరోజు లాగ్, సో అందుకని ఇవన్నీ మా అందరూ అక్కడ కూర్చున్నారు. సో తర్వాత వీడియోలో ట్రైన్ వచ్చింది, ఎక్కేస్తున్నాం. బాయ్. ఇష్ you all. వీడియోలో లగేజీలు చూపించలేదు కదా, అదిగోండి చాలా లగేజ్ ఉన్నాయి. మా ట్రైన్ వస్తుంది, చూపిస్తాను కదా. అదిగో అదిగోండి చాలా ఏసీ ట్రైన్. మెదర్కి వెళ్ళాలి, అక్కడ ఆగుతుంది. బాయ్. వీడియోలో లగేజీలు చూపించలేదు కదా, అదిగోండి చాలా లగేజ్ ఉన్నాయి. ట్రైన్ వస్తుంది, చూపిస్తాను కదా. అదిగో అదిగోండి చాలా ఏసీ ట్రైన్. మెదర్కి వెళ్ళాలి, అక్కడ ఆగుతుంది. బాయ్.